Bigg Boss season seven winner Pallavi ప్రశాంత్కి ఇప్పుడు సినిమా ఆఫర్లు వస్తున్నట్టుగా సమాచారం. పల్లవి ప్రశాంత్ ఇప్పుడు హీరో కాబోతున్నారా? అయితే ప్రస్తుతం ఆయనకి సంబంధించిన విషయంలో అయితే ఇప్పుడు ఎంతో అద్భుతమైనటువంటి ఒక అవకాశం వచ్చినట్టుగా తెలుస్తోంది. పల్లవి ప్రశాంత్, అల్లు అర్జున్ కలిశారట. మరి ఈ సందర్భంగా అల్లు అర్జున్ తన సినిమాలో ఆయనకి ఛాన్స్ ఇస్తారన్నట్టుగా తెలుస్తోంది. సో ఇంతకీ ఏ సినిమాలో ఏమిటన్న వివరాలు అయితే తెలియాలి. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్కి సంబంధించిన ఈ విషయం అయితే ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. బిగ్ బాస్లో మంచి ఫేమ్ సంపాదించినటువంటి పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చాక నెగటివిటీని మూటగట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని మెల్లమెల్లగా మరి సాల్వ్ చేసుకునేటువంటి పనిలో ఉన్నారనేది తెలుస్తోంది. కాబట్టి పల్లవి ప్రశాంత్ ఇప్పుడు మంచి సక్సెస్ని సాధిస్తున్నారు. ఇప్పుడు సినిమాలో కూడా అవకాశాలు వస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే పల్లవి ప్రశాంత్ కోసం ఇప్పుడు బన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం అందించి తన కోసం మంచి అద్భుతమైన ఛాన్స్ ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. సో బన్నీ ప్రస్తుతం చేస్తున్నటువంటి cinema Pushpa two. So Pushpa two సినిమాలో చేస్తున్నారా లేదా ఏదైనా కొత్త సినిమానా అంటూ ఆనందంగా అందరూ ఎదురు చూస్తున్నారు. పల్లవి ప్రశాంత్ కున్న పేరు ప్రఖ్యాతుల గురించి తెలిసిందే. అందుకే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని మరి ఎంతో చక్కగా రిసీవ్ చేసుకోవడమే కాకుండా సో తనకి ఒక మంచి అవకాశం ఇచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. సో అల్లు అర్జున్ ఇచ్చినటువంటి ఆ ఛాన్స్కి మొత్తానికి ఆయన ఫిదా అయిపోయారట. వేరే లెవెల్ అని అల్లు అర్జున్ని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుందని, మరి ఆయనతో పాటు నటించడం అంటే ఇక మామూలుగా ఉండదు కదా అంటూ చెప్తున్నారు పల్లవి ప్రశాంత్. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్కి సంబంధించిన ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా ఆయనకి ఏకంగా పాన్ ఇండియా స్టార్కి సంబంధించి సినిమా రావడం అంటే అసలు మాటలు లేవు కదా. కాబట్టి అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నారు. సో ఖచ్చితంగా పాన్ ఇండియా స్టార్ రేంజ్లో ఉన్నటువంటి మన పుష్పగానితో సినిమా అంటే మట్లుంటది మనతోటి అని ఎంతో ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నామంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి పల్లవి ప్రశాంత్ అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చే సినిమా ఏమై ఉంటుందని అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.